Hi friends, welcome to Seshu's pakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో హెల్త్కు ఉపయోగపడే ఒక పౌడర్ చూపిస్తున్నాను. అంతేకాదండి, మేము సండే దానమ్మ గుడికి వెళ్ళాము, అది కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే ఒక గిన్నె వేడి చేసుకొని అందులో ఒక కప్పు వాము, ఒక కప్పు జీలకర్ర, ఒక కప్పు సోంపు తీసుకుంటున్నానండి. ఈ మూడిటిని దోరగా వేయించుకోవాలి. ఇవి వేయించుకొని మిక్సీ వేసుకోవాలండి. ఈ పౌడర్ వచ్చేసి మనకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గడానికి ఉపయోగపడుతుంది, డైజెషన్ బాగా అవ్వడానికి ఉపయోగపడుతుంది, ఇంకా వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడుతుందండి. చక్కగా మనం మార్నింగ్ టైంలో హాట్ వాటర్ పెట్టుకొని అందులో పౌడర్ వేసుకొని తాగేయచ్చండి. ఫిల్టర్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా తాగినా కూడా ఏమీ కాదండి. తాగలేని వాళ్ళైతే ఫిల్టర్ చేసుకోవచ్చండి. ఇక నార్మల్గా అయితే మనం ఈ మూడింటిని వేపుకోకుండా కూడా బాయిల్ చేసుకొని ఆ వాటర్ కూడా తీసుకోవచ్చండి. ఇక టైం లేదు అనే వాళ్ళకి, కొంచెం హాస్టల్స్లో ఉండే వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది కదా, అలాంటి వాళ్ళకైతే హాట్ వాటర్లో ఈ పౌడర్ వేసుకుని తాగడానికి బాగుంటుందండి. ఇదైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ పౌడర్లో అయితే. ఇలా మూడు ఒకటే క్వాంటిటీలో తీసుకొని ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఈజీగా టూ మంత్స్ త్రీ మంత్స్ వరకు ఉంటుందండి. ఇలా పౌడర్ చేసుకొని నేను స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. ఎలాగో మార్నింగ్ సినమన్ వాటర్ తాగుతున్నాను కదండి, అప్పుడప్పుడు ఇది కూడా తీసుకోవచ్చు. నాకు ఎసిడిటీ ఇవన్నీ ఎక్కువే ఉంటాయండి. కొంచెం ఇంతకుముందు నేను డైట్స్ అవి చేసిన వల్ల వచ్చినాయి అనమాట. వాటన్నిటికీ నేను చాలా సఫర్ అవుతూ ఉంటాను. అందుకే ఇలా ఏదైనా గ్యాస్ట్రిక్ సంబంధించింది అలాంటివి ఏమైనా యూస్ చేస్తూ ఉంటాను. ఇదైతే మా డాడీ చెప్పారనమాట, ఇలా చేసుకొని తాగితే ఉండదని చెప్పి. అందుకని నేను ఇది చేసి పెట్టుకుంటున్నాను. హాట్ వాటర్లో వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచితే దిగిపోతుందండి, అది వాటర్ తాగేయచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి దానిమ్మ గుడికి వెళ్తున్నామండి. దువ్వ దగ్గర అండి ఇది. తణుకు వెళ్ళే దారిలో దువ్వ ఉంటుంది కదా, అక్కడి నుంచి లెఫ్ట్కి అనుకుంటండి వెళ్ళాము. నాకు అడ్రస్ అంతగా తెలీదు, దువ్వని మాత్రమే తెలుసు అనమాట. చూసారు కదా, ఆర్చ్ గుడికి వెళ్ళే చోటు అనమాట ఇది. అమ్మవారి గుడిలో మా డాడీ వాళ్ళ కజిన్ అంటే మా మేనత్త అనమాట, వాళ్ళు భోజనాలు పెడుతున్నారు అక్కడ, మొక్కుందంటండి, అందుకని వెళ్ళాము. ఇక్కడ వచ్చి మీరు చూసింది అసలు టెంపుల్ అనమాట. అది రీకన్స్ట్రక్షన్ ఏదో చేస్తున్నారు, అందుకని అమ్మవారిని వేరే చోట పెట్టారు విగ్రహాలు. అక్కడికి వెళ్ళి పక్కనేనండి, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకోవాలి. షెడ్ లాగా వేశారనమాట, వేసి అక్కడ దర్శనంకి పెట్టారు. ఇక మేము వెళ్ళగానే ఇంకా కొబ్బరికాయ అవి తీసుకొని వెళ్ళామన్నమాట. పిల్లలు, మమ్మీ, అక్క మేము అందరం వెళ్ళామండి.
ఇంకా మా కజిన్స్ అండి, వీళ్ళ ఇక్కడ ఉన్న ఆయన మా కజిన్ అనమాట. లోపల వచ్చేసి టికెట్ పెట్టారు. టికెట్ వచ్చి ట్వంటీ రూపీస్ అండి. అంటే ఫ్యామిలీకి కాదు, ఒక్కొక్క మనిషికి ట్వంటీ రూపీస్ అంట. దర్శనం దగ్గర నుంచి చేయాలంటే, లేదంటే దూరం నుంచి చూసి దండం పెట్టుకోమన్నారు. ఇక అది తప్పేం లేదండి, ఎందుకంటే అక్కడ కన్స్ట్రక్షన్ అది అవుతుంది కదా, చాలా ఖర్చు అవుతుంది కదండి, అందుకే పెట్టారనుకుంటా. లేదంటే ట్వంటీ రూపీస్ అలా ఎందుకు పెడతారులే అని అనుకున్నాము. ఇక టికెట్ తీసుకొని ఒక్కొక్కళ్ళం వెళ్ళామన్నమాట. విగ్రహాలు చూసారు కదండి, అక్కడ నుంచి తెచ్చి ఇక్కడ పెట్టారో ఏమో నాకు పూర్తిగా తెలియదండి. అక్కడైతే ఇప్పుడు ఇక్కడే దర్శనం అని చెప్పారు. ఇంకా వచ్చి మేము ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్ళామన్నమాట. ఇదిగో ట్వంటీ రూపీస్ టికెట్ కదా, అందరికీ గోత్రనామాలు చదువుతున్నారు. పిల్లలు పిల్లలకి చదివిచ్చేసారు మా పిల్లలు, నేను కూడా చదివించాను, ఒకటే అయినా కూడాను. ఇక్కడ వచ్చి వినాయకుడి విగ్రహం కూడా ఉందండి. నెక్స్ట్ ఇదంతా వచ్చి తీర్థం అనమాట. ఇక మేము అక్కడికి భోజనాల దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ దర్శనం అయిపోయింది. ఇక్కడ వచ్చి మా డాడీ వాళ్ళ బ్రదర్ వీళ్ళందరూనండి, కజిన్స్ అనమాట. అప్పుడప్పుడు అలా అందరినీ కలుస్తూ ఉంటాను. నేను ఎక్కువ సిటీలో అక్కడ ఉండిపోవడం వల్ల అందరు దూరం అయిపోయారండి ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి. ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఆ టైంకి ఏదైనా ఫంక్షన్ ఉంటే వెళ్తాను అంతే. ఇక్కడ వచ్చి కోనేరు ఉందండి. ఇప్పుడైతే ఎండిపోయింది అనమాట. అంటే కన్స్ట్రక్షన్ గురించి ఇక్కడ ఏం చేయట్లేదు అనుకుంటా, అలా ఉంది. మధ్యలో అయితే కృష్ణుడు ఉన్నారు. మా వాడు చూడండి ఇక్కడ కూడా కుక్కనే చూసుకుంటున్నాడు వెళ్ళి. మమ్మీ ఆ కుక్క అలా పడుకుంది, ఇది నా దగ్గరకు వచ్చింది, ఇవే చూసుకుంటాడు. ఈ కుక్క పిచ్చి పోవట్లేదండి ఇంట్లో ఉన్నా కూడాను. మా ఇంటి దగ్గర అయితే ఓ నాలుగైనా వచ్చి పడుకుంటూ ఉంటాయండి. వీడు ఏదో ఒకటి పెడతా ఉంటారు వీళ్ళిద్దరూను. ఇక్కడ మా ముడుపులు అవి కడుతున్న వృక్షం ఒకటి ఉంది. ఇక మేము సరే ఒకవేళ కన్స్ట్రక్షన్లో ఉన్నా కూడా తీసుకోవచ్చు అంటే అలా దూరం నుంచి తీద్దామని తీసుకుంటున్నాను అనమాట వీడియో. ఇలా ఉంది టెంపుల్ అయితే. ఇక నెక్స్ట్ వచ్చేసి భోజనాలు అని చెప్పాను కదా, అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇది మా వాళ్ళు తీసుకున్న హాల్ అండి. ఇంకా ఇలా హాల్ తీసుకుంటే ప్రాబ్లం ఉండదండి, అక్కడే తినేయచ్చు అనమాట. ఇక్కడ మేము కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఆ పిచ్చుక అవన్నీ <laughs> చూసారు కదా, ఎలా పిచ్చుక అసలు వెళ్ళట్లేదండి, మొత్తం హాల్ అంతా అవే ఉన్నాయి. అమ్మవారిని చూపిస్తున్నాను అనమాట మీకు, చూస్తారని చెప్పి. దగ్గర నుంచి తీయడానికి అవ్వలేదండి, ఫుల్ పబ్లిక్ ఉన్నారు, సండే కదా. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడి నుంచి వచ్చేసరికి త్రీ అలా అయిందనమాట. ఇంకా వచ్చి వెజిటబుల్స్ అవి అవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా సండే అంటే అన్నీ తెచ్చి పెట్టుకుంటాం కదండి, అవన్నీ ఇంకా సర్దుకోవాలి కదా, లేదంటే మళ్ళీ పాడైపోతాయి. ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది, ఇట్టు పాడైపోతాయండి, కుళ్ళిపోతాయి అన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టకపోతే.
ఇక నేను పచ్చిమిర్చి తీస్తూ ఉన్నాను. నేనే పావు కేజీ అనుకున్నాను, అవి అర కేజీ అనుకుంటా తీస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయండి. ఇవన్నీ తీసి ఒక బాక్స్లో పెట్టుకున్నాను. అన్నీ సెపరేట్ సెపరేట్ చేసుకొని సదురుతున్నాను అనమాట. టమాటాస్ అవన్నీ అయితే బ్యాగ్లో ఉన్నప్పుడు తీసి సర్దేశాను. ఇవన్నీ కలిసిపోయేవి. ఇందులో బెండకాయలు, పచ్చిమిర్చి, బీన్స్ ఇవన్నీ కలిసిపోయాయి అనమాట. ఇవన్నీ సెపరేట్ చేసుకుంటున్నా. ఇంకా ఇంటికి వచ్చాక మన పని మనకి మళ్ళీ మామూలు అయిపోతుంది కదా. కొంచెం వంట చేసుకొని ఎగ్ అవి చేసేసుకొని ఇక తర్వాత వెజిటబుల్స్ పని చేసుకుంటున్నాను అనమాట. ఎక్కడికైనా వెళ్ళొస్తే సమ్మర్లా అనిపించిందండి నిజంగాను. ఇంకా నాకు ఫిబ్రవరి నుంచే సమ్మర్ స్టార్ట్ అయిపోయిందేమో అనిపిస్తుంది. చూసారు కదా, మిర్చి ఒక డబ్బా అయిందా, మళ్ళీ ఇంకా ఇన్ని మిర్చీలు ఉన్నాయన్నమాట. నాకు తెలిసి మిర్చితోటి ఏమైనా రైస్ చేసుకోలేమో అన్ని మిర్చీలు ఉన్నాయి. నేను ఆలోచిస్తాను మిర్చితో ఏం రెసిపీ చేయాలా అని చెప్పి, కానీ చూడాలండి ఏం రెసిపీ చేయాలో. ఇక ఇవన్నీ క్లీన్ చేసి ములక్కాడ కూడా కట్ చేసేస్తున్నాను. ములక్కాడ కట్ చేయకుండా పెడితే మనం వంచి పెట్టామంటే అదంతా ఆ ప్లేస్ అంతా పోతుంది కదా. కట్ చేసి పెడితే వెజిటబుల్స్ కటింగ్కి టైం లేనప్పుడు బాక్స్లోకి ఈజీగా వండేసుకోవడానికి ఉంటుందని చెప్పి ములక్కాడలు అయితే తేగానే కట్ చేసి పెట్టేస్తాను. ఒక కవర్లో వేసేస్తాను, కట్ చేసి తీసి కడుక్కొని డైరెక్ట్గా కర్రీ వండేసుకునేలా ప్లాన్ చేసుకుంటాను అనమాట. ఇలా అయితే ఇక వెజిటబుల్స్ అవన్నీ కట్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, నేను చేసిన పౌడర్ కూడా ఎప్పుడైనా మీకు ఇలా గ్యాస్ట్రిక్ ట్రబుల్ అలా ఇబ్బంది అనిపించినప్పుడు, ఇండైజెషన్ అనిపించినప్పుడు ట్రై చేయండి, బాగా పనిచేస్తుంది. ఎంత ఎక్కువ గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైనా పౌడర్ బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే మనం అందులో వేసినవన్నీ డైజెషన్కి సంబంధించినవి కాబట్టి బాగా పనిచేస్తుందండి. ఇదైతే నేను సెల్ఫ్ యూజ్ చేశాను కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట. ఇదే రండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. Thank you for watching my video. Bye.